హాయ్ పిల్లలు, మనం ఇప్పుడు చెప్పుకోబోయే కథ పేరేంటో తెలుసా? సోమరి దయ్యం. ఏంటి సోమరి దయ్యం కూడా ఉంటుంది అనుకుంటున్నారా? మరి మనలో కూడా సోమరిపోతు వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. దయ్యాల్లో కూడా అలాగే ఉంటారు పిల్లలు. మరి సోమరి దయ్యాలు కూడా ఉన్నాయి. మనం సోమరి దయ్యం కథ ఈరోజు చెప్పుకుందాం. ఓకే, సరేనా? గోపాలపురం అనే ఒక చిన్న పల్లెటూరు ఉండేదన్నమాట ఒకప్పుడు, చాలా కాలం కిందట. ఆ ఊర్లో సీతయ్య రా సీతమ్మ, రామయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు నివసిస్తున్నారు. వాళ్ళకి గోపి అనే ఒకే ఒక కొడుకు ఉండేవాడు అనమాట. ఈ మన రామయ్యకి ఒక నాలుగు ఎకరాల పొలం ఉంది. తనకి సొంత పొలం కావడం వల్ల ఏదో ఇద్దరు మనుషుల్ని పెట్టుకుని ఆ పొలంలో పంటలు పండిస్తూ ఆ వచ్చే ఆదాయంతో, అంటే ఆ వచ్చే డబ్బుతో తన భార్యని కొడుకుని పోషించుకుంటూ ఉన్నాడు. మన ఈ రామయ్య కొడుకున్నాడు కదా, వాడి పేరు గోపి అని చెప్పుకున్నాం కదా. వాడికి ఏంటంటే చదువు మీద శ్రద్ధ లేదు, కానీ ఆటల మీద చాలా శ్రద్ధ అన్నమాట. పాపం మన రామయ్యకేమో కొడుకుని బాగా చదివించి కలెక్టర్ చేయాలని చాలా ఆశ. కానీ ఈ పిల్లవాడికి చదువు మీద శ్రద్ధ లేదు కదా. వాడు ఎంతసేపు ఫుట్బాల్ ఆడు, క్రికెట్ ఆడు, ఇలాంటివన్నీ ఆడుకుంటూ ఉండేవాడు పల్లెటూళ్ళలో. అయితే ఇలా రోజులు గడుస్తుండగా రామయ్యకి చాలా విచారం అయిపోయింది తన కొడుకు గురించి. వీడు చదువు అనేది లేకుండా ఉంటే మళ్ళీ నాలాగే పొలం పని చేసుకుంటూ ఉంటాడు కదా, వాడిని ఎలాగైనా చదివించాలి అని ఎంతగానో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ రామయ్యకి ఏ ఉపాయమూ తట్టట్లేదు. ఊర్లో పెద్దవాళ్ళందరి చేత చెప్పించాడు. ఊర్లో చదువుకున్న పిల్లలు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ చేత కూడా చెప్పించాడు, వాడిని ఎలాగైనా స్కూల్కి పంపించాలి, గోపిని చదివించాలి, చేయించాలి. కానీ మన గోపి ఉన్నాడు చూసారా, చాలా చాలా మొండివాడు. నాన్న నాకు చదువు రాదు, నాకు చదువు వద్దు, నేను ఆటలే నేర్చుకుంటాను, నేను క్రికెట్ నేర్చుకుని వెళ్ళి బాగా ఆడి ఆ బహుమతులు ఈ బహుమతులు గెలుచుకుంటాను అని ఎంతగానో చెప్పేవాడు అనమాట తండ్రికి. కానీ ఏం చేశాడంటే మన రామయ్య గోపి మాటలు వినకుండా తీసుకెళ్లి బలవంతంగా ఊర్లో ఉన్న స్కూల్లో చేర్పించేశాడు. గోపికి అసలు స్కూల్ అంటే పడదు, అన్ని గంటలు అక్కడ కూర్చోవాలంటే పడదు, టీచర్లు ఎవరు నచ్చట్లేదు. కానీ స్కూల్కి వెళ్ళకపోతే నాన్న కొడతాడు. ఎలా చెయ్యాలా అని ఒకరోజు సాయంత్రం స్కూల్ నుంచి వస్తూ ఆలోచించుకుంటూ వస్తున్నాడు, ఎలా స్కూల్కి వెళ్ళడం తప్పించుకోవాలా అని. అప్పుడు ఏమైందంటే అలా ఆలోచిస్తూ ఉంటే ఈ గోపి ఇంటికి స్కూల్కి మధ్యలో ఒక పెద్ద మామిడి తోట ఉంటుందన్నమాట. ఆ మామిడి తోటలో ఒక ముసలి దయ్యం ఉంటుంది. ఆ ముసలి దయ్యము చాలా సోమరిపోతు దయ్యం అన్నమాట. దాని పని ఏంటంటే ఆ మామిడి తోటలో కూర్చుని చక్కగా ఆ పండే పండ్లను తినుకుంటా చెట్ల మీద పడి నిద్రపోతూ ఉంటుందన్నమాట. ఆ దయ్యము ఈ గోపిని చూసింది. చూసి వీడెంతో ఇంత దిగులుగా ఉన్నాడేంటి, వీడు నాలాంటి సోమరుడేమో, వీడితో స్నేహం చేసుకుందాం అని ఆ దయ్యం చెట్టు దిగొచ్చి గోపి ఎదురుగుండా నిలబడింది. నిలబడగానే గోపి చిన్నవాడు కదా పాపం, ఏదో ఫిఫ్త్ క్లాస్ లో చదువుతున్నాడు. ఆ ఆకారాన్ని చూడగానే ఎలా ఉందంటే దయ్యం ఒక తెల్ల లుంగి కట్టుకుంది, పొడవాటి చేతిలోనే ఒక చొక్కా వేసుకుంది, ఆ మనకి ముసలి వాళ్ళకి తల నెరిసిపోయి ఉంటుంది కదా, బట్టనెత్తి మీద ఇలా వేలాడుతున్న తెల్ల జుట్టు, తెల్ల పొడవు మీసాలు చూడగానే గోపి భయపడిపోయాడు. భయపడిపోయి, ఏ ఎవరు నువ్వు ఇలా వచ్చావు, నా దగ్గరికి ఎందుకు వచ్చావు, వెళ్ళిపో వెళ్ళిపో అని అరిచేశాడు గట్టిగా. అరిస్తే నువ్వేం భయపడకురా అబ్బాయి, నేను తాతననుకో, నన్ను తాత అని పిలుచు, దయ్యం అని చెప్తే పారిపోతాడని, తనకి ఫ్రెండ్స్ దొరకరని ఆ సోమరి దయ్యం నేను తాతననుకో, నా డ్రెస్సింగ్ ఇలాగే ఉంటుంది అని అబద్ధాలు చెప్పింది ఆ ముసలి దయ్యం. చెప్పగానే పాపం గోపికి అవన్నీ ఏం తెలియదు కదా, అయితే నువ్వు నా ఫ్రెండ్వా, సరే నేను నిన్ను తాత అని పిలుస్తానులే అన్నాడు. అనగానే అప్పుడు ఆ దయ్యం ఏం చేసిందంటే, ఏరా మనవడా నువ్వు ఎందుకురా అంత దిగులుగా ఉన్నావు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఉంటారు కదా అని ఎంతగానో అడిగితే, ఏం చేయమంటావు తాత, నాకు చదువు అంటే అసలు ఇష్టమే లేదు, మా అమ్మ మా నాన్నేమో చదువుకో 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 అంటున్నారు నన్ను, నాకేమో ఆటల మీద చాలా ఇష్టం, అంటే ఏంట్రా ఏ ఆటలు ఆడతావు నువ్వు అని అడిగింది ఆ ముసలి దయ్యం. అడిగితే నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం తాత, కానీ మా నాన్న ఇప్పటివరకు నాకు ఒక బ్యాట్ కూడా కొనిలేదు, ఏమంటే చదువుకోరా కొనిస్తా అంటాడు అని గోపి ఎంతో దిగులుగా చెప్పాడు. అప్పుడు ఆ దయ్యం ఏం చేసిందంటే, సరే మన ఇద్దరం ఇంత మంచి ఫ్రెండ్స్ అయిపోయాం కదా, నాకు ఆ మామిడి పళ్ళు తిని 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 బోరు కొట్టిందిరా అబ్బాయి, నువ్వు రోజు మీ ఇంటి నుంచి స్కూల్కి వెళ్తావు కదా, ఆ స్కూల్కి వెళ్ళేప్పుడు మీ అమ్మ చేసే మంచి వంటలు తెచ్చిపెట్టు, రోజు నీకు ఆటలు ఎలా ఆడాలో నేను చెప్పిస్తాను, అందులో ఆటల్లో నువ్వు ఎలా ఎక్కడికి వెళ్ళి ఆడాలో అవి కూడా నేను నీకు అన్ని సహాయం చేసేస్తాను అని చెప్పింది. అనగానే గోపికి అనుమానం వచ్చింది, నువ్వు ఇంత ముసలివాడివి కదా, అసలు నీ దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, నాకు అలా సహాయం చేయాలంటే ఆడుకోవడానికి కూడా చాలా డబ్బులు కావాలని చెప్పారు నా స్నేహితులు అని చెప్పాడు. నీకెందుకురా అబ్బాయి, అవన్నీ నేను చూసుకుంటాలే, నువ్వు మీ అమ్మ చేసే మంచి మంచి వంటలు నాకు తెచ్చి తినిపిస్తూ ఉండు అని చెప్పింది. గోపికి ఒక్క క్షణం ఏంటప్పా అని ఆలోచించాడు. ఆలోచించాక వాడికి సరేలే అన్నమే కదా కూరలే కదా తెచ్చిస్తే ఈ తాతయ్య నన్ను ఆటలాడనిస్తానంటున్నాడు కదా, చదువులో చదువుకోకుండా హాయిగా ఆడుకోవచ్చు అని ఎంతో సంతోషపడి ఎగురుకుంటూ దూకుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మనం రోజు స్కూల్కి వచ్చేప్పుడు అమ్మ మనకి లంచ్ బాక్సులు అన్ని చేసి పెడుతూ ఉంటుంది కదా, ఇడ్లీలో దోశలో ఏదో ఒకటి తనకి ఎత్తు వస్తే అది మంచి రుచిగా వండుతుంది కదా అమ్మ. మళ్ళీ ఈ గోపి వాళ్ళమ్మ సీతమ్మ ఉంది కదా, ఆమె చాలా బాగా వండుతుందని పేరు ఊర్లో అంతా. అయితే వీడు ఏం చేశాడంటే నెక్స్ట్ డే వాళ్ళమ్మ స్కూల్కి వాడికి లంచ్ బాక్స్ పెడుతుంటే, అమ్మ నాకు అన్నం సరిపోవట్లేదు, నాకు ఇంత పెద్ద బాక్సులో పెట్టాలి అని అడిగాడు. అరే నువ్వు ఉండే తింటున్నావు, రోజు ఇంతే తింటున్నావు కదా, ఇంక ఇప్పుడు ఎందుకురా ఇంత పెద్ద బాక్స్ అని వాళ్ళమ్మ అడిగింది. అడిగితే లేదమ్మా నేను నా ఫ్రెండ్స్ తో అందరితో కలిసి తింటాను, నాకు చాలా ఆకలేస్తుంది, నువ్వు నాకు పెద్ద బాక్సే పెట్టాలి అన్నాడు. సరే వాళ్ళ అమ్మ ఏం చేసింది, తను వండిన కూర పచ్చడి అన్నము వాడు అడిగినట్లు పెద్ద బాక్స్ లో పెట్టి ఇచ్చేసింది. వీడు పోతూ పోతూ ఏం చేశాడంటే మామిడి తోట దగ్గర ఆగగానే దయ్యం వచ్చేసింది. రాగానే ఏం చేస్తాడంటే, ఇదిగో నువ్వు అడిగినంత అన్నం తీసుకొచ్చాను నేను, ఇవన్నీ తినేసేయి అని వాడు చక్కగా వెళ్ళిపోతున్నాడు. ఒరే అబ్బాయి, డబ్బా మొత్తం నాకు ఇచ్చాను, ఏం తింటావురా అని అరిచింది వెనకల నుంచి ముసలి దయ్యం. అరవగానే నాకెవరెవరు ఫ్రెండ్స్ పెడతారులే అని వాడు పరిగెత్తిపోతుంటే, ఒరే అబ్బాయి ఇలా రారా అని పిలిచి హాం పట్టని లాగింది. అనగానే దాని చేతిలోకి మంచి అరటి పళ్ళు వచ్చాయి. అవి ఇచ్చేసింది గోపికి. అలా ఈ గోపి రోజు వాళ్ళమ్మ వండిన మంచి మంచి వంటలన్నీ ఇంత పెద్ద బాక్స్ లో దయ్యానికి ఇవ్వడం, ఈ దయ్యం ఏదో ఒక మాయ చేసి గోపికి ఇష్టమైన స్వీట్లు, పళ్ళు ఇలా ఇస్తూ ఉంది. అప్పుడేమైందంటే వీడు ఇంకా స్కూల్కి వెళ్లకుండా వాడికి ఇష్టమైన క్రికెట్ లో ఆడుకుంటూ, క్రికెట్ లో అలా ప్రాక్టీస్ చేసుకుంటూ చేసుకుంటూ వాడికి ఒక పదహారేళ్ళు వచ్చేసరికి క్రికెట్ లో మంచి ఎక్స్పర్ట్ అయిపోయాడు. ఎక్స్పర్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాడికి ఎక్కడెక్కడో వెళ్ళి ఆడాలని ఉంది. వెళ్ళాలంటే వాళ్ళ అమ్మా నాన్న పంపిస్తారో లేదో తెలియదు. మళ్ళీ వాళ్ళ నాన్న అమ్మ ఏమనుకుంటున్నారు, గోపి వాళ్ళ అమ్మా నాన్న వీడు చదువుకుంటున్నాడు అనుకుంటున్నారు. ఎలా చేయాలబ్బా అని ఒకరోజు వాళ్ళ తాతయ్య, దయ్యం తాతయ్య ఉన్నాడు కదా, రోజు కలుసుకుంటున్నాడు కదా, అడిగాడు. తాతయ్య, ఇన్నేళ్ల నుంచి నేను మేనేజ్ చేస్తూ వచ్చాను, నేను ఏదో చదువుకుంటున్నాను మా నాన్న అనుకుంటున్నాడు, మా నాన్న చదువుకి ఇచ్చే డబ్బులనే నేను ఆటలకు పెట్టేసుకున్నాను నువ్వు చెప్పినట్లు, మరి నేనేం చేయాలి ఇప్పుడు, ఇప్పుడేమో ఇప్పుడు అయిపోయింది, నా పదో తరగతి అయిపోయింది, మరి నన్ను ఎక్కడో పంపిస్తామంటున్నారు, నేనేం చేయాలి బాబోయ్ అని గగ్గోలు పెట్టి ఏడ్చేశాడు అంత పెద్ద పిల్లాడు కూడా. ఒరే అబ్బాయి, నువ్వేం ఏడ్చకు, మీ నాన్న నిన్ను ఏ ఊరికి పంపిస్తానన్నాడో చెప్పు, అంటే నీ చదువు కోసం ఏ వేరే పట్టణానికి ఎక్కడ పంపిస్తాడో చెప్పు, ఆ డబ్బులు తీసుకో, మన ఇద్దరం పట్నం వెళ్ళిపోదాం, అక్కడ నువ్వు ఆ క్రికెట్ ఆడి బాగా మంచి పేరు తెచ్చుకున్నావు, అప్పుడు మనం కనిపిద్దామంది సోమరి దెయ్యం. అనగానే వీడు వినేసేసి వాళ్ళ నాన్న చెప్పినట్టు, నాన్న నేను చెన్నైలో చదువుకుంటాను, నాకు ఆ కాలేజీ బాగుంది ఈ కాలేజీ బాగుందంటే, పాపం రామయ్య అమాయకుడు ఏం తెలియదు కదా, నిజంగా తన కొడుకు చదువుకుంటున్నాడు అనుకుని గోపి అడిగినన్ని డబ్బులు వానికి ఇచ్చేశాడు. మన ఈ హీరో ఏం చేశాడో తెలుసా, ఆ డబ్బులు పట్టుకుని ఆ దయ్యాన్ని పట్టుకుని చెన్నైకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ క్రికెట్ లో బాగా కోచింగ్ తీసుకుని మంచిగా మంచి ప్లేయర్ అయిపోయాడు. అయిపోయి ఏం చేశాడు, ఫస్ట్ నేషనల్ గేమ్స్కి వెళ్ళాడు, అక్కడ కప్పు గెలుచుకున్నాడు. ఆ తర్వాత ఇంటర్నేషనల్కి వెళ్ళాడు, అక్కడ మంచి పతకాలు అవన్నీ గెలుచుకుని మన ఊరికి, మన india కి, మన ఊరికి తిరిగి వచ్చాడు. ఈ సోమరి దయ్యం మాత్రం ఎంతసేపు వాడిని ఎంకరేజ్ చేస్తూ వాడు పెట్టే తిండి తింటుంది తప్ప ఒక డబ్బులు తెచ్చివ్వట్లేదు, ఏం తెచ్చివ్వట్లేదు. గోపికి ఈ విషయం అర్థమైనా సరే పోనీలే పాపం నాకు ఈ తాత ఇంత పని చేస్తున్నాడు కదా అని ఆ దయ్యాన్ని అలా భరిస్తూ వస్తున్నాడు. ఎప్పుడైతే గోపికి మంచి ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి పేరు వచ్చిందో అప్పుడు టీవీలో అన్ని చోట్ల న్యూస్లు వస్తున్నాయి గోపి పేరు మీద. రామయ్యకి ఎవరో ఊర్లో వాళ్ళు చెప్పారు, రామయ్య నీ కొడుకు ఏంటి నువ్వు చదువుకుంటున్నాడన్నావు, వాడేమో టీవీలో క్రికెట్ ప్లేయరు, కెప్టెన్ అయిపోయాడు, అది ఇది అని చెప్పారు. చెప్పగానే రామయ్య ఏం చేశాడంటే వెళ్ళి చూశాడు, టీవీ చూశాడు. చూస్తే నిజంగానే తన కొడుకు పేరు మారిపోతోంది విదేశాల్లో కూడా. సరే india కి వచ్చి తన ఇంటికి వచ్చాక ఏం చేసావురా నువ్వు అని తండ్రి గట్టిగా అడిగాడు. అడిగితే గోపికి తెలిసింది కదా, ఇప్పుడు పెద్దల విలువ తెలుసు, జీవితం విలువ తెలుసు, అందుకని నాన్న నన్ను క్షమించండి, నేను ఎంత అడిగినా కూడా మీరు నేను ఆడుకుంటాను అంటే ఆడుకోకుండా చదువు అని చెప్పారు, అందుకని నేను మిమ్మల్ని మోసం చేశాను, నన్ను క్షమించండి అనగానే రామయ్యకి ముందు చాలా కోపం వచ్చింది. కానీ మళ్ళీ వెంటనే కొడుకు చదువుకోకపోయినా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు కదా, క్రికెట్ లో ఇంటర్నేషనల్ లెవెల్లో పేరు తెచ్చుకున్నాడు కదా, అందుకని సరే అని రామయ్య ఏమనకుండా కొడుకుని ఎంతో మర్యాదగా చూసుకున్నాడు. కానీ మన ఈ సోమరి దయ్యం మాత్రము గోపిని వదిలిపెట్టట్లేదు. గోపికి చాలా కోపం వచ్చింది. తను నాకు ఏం సాయం చేసింది, ఊరికే దగ్గరుండి ఏదో సలహాలు ఇచ్చింది, నేను పెట్టే తిండి తినడం తప్ప అని చెప్పి ఓ రోజు ఏం చేశాడంటే మామిడి తోటకెళ్ళి దయ్యంతో బాగా పెద్దగా పోట్లాడేశాడు. నువ్వు ఏం చేసావు తాతయ్య, నాకు ఊరికే నా వెంట వచ్చావంతే, ఇలాంటి సోమరి వాళ్ళని నేను భరించను, నాకు తెలుసు, నువ్వు వెళ్ళిపో అంటే దయ్యం కూడా పోట్లాడింది. మరి ఇన్నేళ్ల నుంచి మంచి రకరకాల పిండి వంటలు అన్ని వంటలు తింటోంది కదా, రుచి మరిగింది బాగా. అందుకని నేను పోను, నువ్వేం చేస్తావంది. నేనేం చాలా చేస్తాను నువ్వు పోకపోతే అని గోపి గట్టిగా బెదిరించాడు. బెదిరిస్తే వినట్లేదు దయ్యం. అప్పుడు గోపి ఏం చేశాడంటే ఒక ఇంటి నుంచి ఒక చిన్న బాటిల్ తీసుకొచ్చాడు. నీకు తెలీదా, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, నీకు తెలియకుండా నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, చిన్నప్పటి ఫ్రెండ్, వాడు మంత్రాలు మాయలు చేసి అంటే నేను సీసాలో బంధిస్తాడు, అప్పుడు నీకు మామిడి పండ్లు కూడా తినలేవు నువ్వు అనగానే ఆ ముసలి దయ్యానికి భయం వేసింది. అమ్మో వీడెవడో చిన్నపిల్లడు మాయ చేద్దాం అనుకున్నాను, వీడు నన్నే మాయ చేసేట్టున్నాడు అని ఎక్కడి నుంచి వేగంగా పారిపోయింది ఆ సోమరి దయ్యం. పారిపోయిన తర్వాత గోపి అప్పుడు తన తనకి ఎట్లా ఉంటే అలా ఆటలు అంటే క్రికెట్ ప్లే చేయాల్సి వచ్చినప్పుడు క్రికెట్కి వెళ్తూ, ఇంట్లో అంట తండ్రికి పొలం పనుల్లో సాయం చేస్తూ చాలా సంతోషంగా జీవించాడు. విన్నారు కదా పిల్లలు, ఈ కథ మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా? సోమరి దయ్యం అంటే దాన్ని గెంటేశాడు కదా. ఇప్పుడు దయ్యాల్లోనే కాదు, మనలో కూడా సోమరిపోతులు చాలా మంది ఉంటారు. సోమరి వాళ్ళని ఎవరు గౌరవించరు. ఇంకొకటి ఏంటంటే మనకి ఇష్టమైన పని చేయడానికి మనకెంతో శక్తి వస్తుంది, ఉత్సాహం వస్తుంది. మనకి ఇష్టం లేని పని చేయమంటే మనకు అందులో ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం ఆ పని ఎట్టి పరిస్థితుల్లో చేయలేము. అది మీకెందుకు చెప్పాను ఈ కథ అంటే, మీకు ఏదైనా మనసులో చదువు పట్ల ఇంట్రెస్ట్ ఉంటే చాలా మందికి డ్రాయింగ్స్ వేసుకోవడం అని, లేకుంటే పాటలు పాడడం అనో, డ్యాన్సులు చేయడం అనో, ఇట్లా చాలా యాక్టివిటీస్ లో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. దాన్ని పట్టుకుని మీరు చదువు ఎప్పుడు మానకూడదు. చదువుకుంటూనే వాటిని మీలో ఉన్న స్కిల్ ని, ప్రతి ఒక్క మనిషికి ఒక స్కిల్ అనేది ఉంటుంది, దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. కానీ దాన్నే దృష్టిలో పెట్టుకుని చదువు అనేది మానకూడదు అనేది తెలియచెప్పాలని నేను మీకు కథ చెప్పాను. ఎలా ఉంది పిల్లలు ఈ కథ? మీకు నచ్చితే మళ్ళీ ఇంకో దయ్యం కథ చెప్తా, లేదా ఈసారి రాజుల కథలైనా చెప్పుకుందాం మనం. Okay, bye bye.